16వ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఐడీఓసీ ఆవరణలో ఓటరు దినోత్సవ ర్యాలీని అదనపు కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. పౌరులు, వివిధ శాఖల అధికారులతో పాటు పెద్ద సంఖ్యలో విద్యార్థులు ఓటు ప్రాధాన్యతను తెలియజేసే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ర్యాలీలో పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతము, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
సిటిజన్స్కి, మీడియా మిత్రులకి, ఇతర అధికారులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. సో మీ అందరికీ కూడా తెలుసు, ప్రతి సంవత్సరం కూడా జనవరి 25th మనం నేషనల్ ఓటర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ సంవత్సరం my India my vote అన్న థీమ్తో మనం జరుపుకుంటున్నాము. మన గుంటూరు జిల్లాలో చూస్తే ఈ నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా అన్ని స్కూల్స్లో కూడా వివిధ కార్యక్రమం నిర్వహించి elocution, essay competition, painting competitions అవి కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు పెద్ద ఎత్తున ఒక ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. ఇవి అన్ని కూడా చేయడానికి ముఖ్య ఉద్దేశం ప్రజల మధ్యలో, ముఖ్యంగా యంగ్ ఓటర్స్ మధ్యలో ఒక ఓటింగ్ రైట్స్ గురించి ఒక అవగాహన కల్పించాలి అన్న ఉద్దేశంతో మనం ఇవి అన్ని యాక్టివిటీస్ని కూడా నిర్వహిస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ కూడా, ఎవరైతే ఈ రోజు ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన మీ అందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరపున అభినందనాలు తెలియజేస్తున్నాను. కంట్రీస్తో పోలిస్తే మన ఇండియాలో ఒకేసారిగా అందరికీ కూడా ఓటింగ్ రైట్స్ అనేది ఇవ్వడం జరిగింది. పెద్ద పెద్ద కంట్రీస్లో కూడా, ఏదైతే ఇప్పుడు పెద్ద డెవలప్డ్ కంట్రీస్ ఉన్నాయో అక్కడ కూడా ఫేస్డ్ మేనర్లో ఈ ఓటింగ్ రైట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ముందు చదివిన వారికి, మేల్ ఓటర్స్కు వారికి ఇచ్చి తర్వాత విమెన్స్కు, ఇల్లిటరేట్స్కు అలా ఒక ఫేస్డ్ మేనర్లోనే ఇచ్చేవారు. బట్ మన భారతదేశంలో అందరకు సమానంగా ఒకే టైంలో ఈ ఓటింగ్ రైట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది వేరు కంట్రీస్తో పోలిస్తే మన భారతదేశంకున్న ఒక గొప్పతనం. Because 1915 అప్పుడే ఒకేసారిగా అందరికి కూడా ఈక్వల్గా ఒకే టైంలో ఈ ఓటింగ్ రైట్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో అప్పుడు కూడా వివిధ కంట్రీస్ మన కంట్రీ పైన ఒక కమెంట్స్ చేసేవారు, ఏంటి అందరు కూడా ఈ ఇండియా ఈ డెమోక్రసీని నిలబడగలుగుతారా, ఎంతవరకు అది వెళ్తుంది అని ఛాలెంజ్ చేసేవారు. వాటి అన్నింటినీ కూడా అధిగమించి ఇప్పుడు ఆఫ్టర్ 77 ఇయర్స్ తరువాత కూడా మన democracy day by day strengthen అయి వస్తుందంటే అది మన ప్రతి ఒక్కరు కూడా గౌరవపడాల్సిన ఒక అంశం.
చేయాలి. ఈ ఉద్దేశంతో 2011 నుంచి మనం నేషనల్ ఓటర్స్ డే ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమం భాగంగా మనం ఒక విలేజ్ స్థాయి నుంచి నేషనల్ స్థాయి వరకు, దేశ స్థాయి వరకు, మా రాష్ట్ర స్థాయి వరకు రకరకాల యాక్టివిటీస్ ఈవెంట్ చేయడం జరుగుతున్నాయి. ఎందుకు చేస్తున్నామంటే దానికి ముఖ్య ఉద్దేశం ఓట్ హక్కు గురించి అందరికీ అవగాహన కల్పించాలి. దాంతోపాటు యూత్ ఓటర్స్ ఏదైతే ఉంటారో, రీసెంట్గా 18+, 19+ అయిన యంగ్ ఓటర్స్ ఉంటారు, వాళ్ళని కూడా ఒక ఓటర్గా నమోదు చేయాలి. ప్రతి ఒక్క అర్హతలో ఉన్న వాళ్ళ ప్రతి ఒక్క సిటిజన్ని, పౌరుల్ని మనకి ఓటర్గా నమోదు చేయాలి. ఈ ఉద్దేశంతో మనం ప్రతి సంవత్సరం నేషనల్ ఓటర్స్ డే సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా డిఫరెంట్ థీమ్స్ ఉంటుంది. Last year theme I think no voter should be left behind is. ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే my India my vote. దాంతోపాటు citizens are at the heart of the democracy. That means citizen centric approach ఉండాలి. మనం ఎప్పుడు కూడా ఏదైనా ఎలక్షన్ సంబంధించి కానీ ఓటర్ సంబంధించి యాక్టివిటీస్ చేస్తే.